హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఇవాళ మీకోసం కొత్త బ్లౌజ్ పీస్ డిజైన్స్ చూపిస్తున్నానండి. ధర కేవలం four fifty free shipping all over India. పట్టు ఫ్యాబ్రిక్ మీద కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్తో ఇవి చాలా అందంగా వచ్చాయండి. మరి ఆలస్యం లేకుండా కలర్ కలర్ డిజైన్స్ చూసేద్దామా రండి. ఇదిగోండి కలర్ చూసారా, ఆరెంజ్ కలర్ మీద పర్పుల్ సిల్వర్ కాంబినేషన్తో గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ పర్పుల్తో మనకి వచ్చిందండి వర్క్ డిజైను, థ్రెడ్ డిజైను చాలా నీట్గా ఉంది. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్స్ అండి ఇవన్నీ. ఇప్పుడు మా దగ్గర బ్లౌజ్ పీస్ వేరు వేరు రేంజ్ల్లో కూడా దొరుకుతాయండి మా దగ్గర. ఇది ప్రస్తుతం ఎక్కువ డిమాండ్లో ఉన్న డిజైన్. ఈ లుక్ను కూడా ఇలా ప్రత్యేకంగా మార్చుకోవాలనుకుంటే వెంటనే డిఎం చేయండి. బ్లౌజ్ పీస్ మీకోసం రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి సిల్వర్ దాని మీద gold design cut work model అండి, చాలా బాగున్నాయి. కేవలం four fifty free shipping all over India. మీకు నచ్చినట్లయితే వెంటనే డిఎం చేయండి, ఆలస్యం చేయొద్దు. మీకోసం వెంటనే బ్లౌజ్ పీస్ కొరియర్ చేస్తామండి మేము. అలాగే మేము ఇండియాలో అంతా కూడా ఫ్రీ షిప్పింగ్ అందుబాటులో ఉందండి. మేము వెస్ట్ గోదావరి తణుకు దగ్గర నుండి డెలివరీ చేస్తామండి. మీకు నచ్చిన డిజైన్ వెంటనే వాట్సాప్ లేదా డిఎం ద్వారా సంప్రదించండి. Nine four nine one zero seven four seven double eight అదే స్క్రీన్ మీద కూడా ఉందండి. ఆ నెంబర్కి డిఎం చేయండి. మరిన్ని డిజైన్స్ కోసం మా లావణ్య బ్లౌజ్ స్టూడియోని యూట్యూబ్ ఛానల్ని subscribe చేయండి. అలాగే ఫాలో కూడా చేయండి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ కూడా. అలాగే ఇంకా వెరైటీ వెరైటీ డిజైన్స్ అన్నీ కూడా మీకోసం రెడీగా ఉంటాయండి. ఇంతవరకు కూడా వందలాది ఆఫ్లైన్ కస్టమర్ మా దగ్గర కొనుగోలు చేసి హ్యాపీగా ఉన్నారండి. ప్రతి చీరకి స్పెషల్ లుక్ ఇవ్వడమే మా గోల్. ప్రత్యేకంగా మా గోలు స్పెషల్ లుక్ ఇవ్వడమే మీ శారీస్కి అండి. అలా మా లావణ్య బ్లౌజ్ స్టూడియోని subscribe చేసుకుని మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి డిఎం చేయండి వాట్సాప్ నెంబర్కి. ఓకేనండి. ఇదిగోండి గ్రీన్ మీద గోల్డ్ కాంబినేషన్ అండి. సూపర్ వర్క్ అండి, అసలు ఎక్సలెంట్గా ఉంది మనకి ఇదైతే. మనకి ఇవి ఈ పీస్ వేసుకుంటే చీరకి ఒక రాయల్ టచ్ వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత లుక్గా ఎంత బాగుందో. ఈ ట్రెండింగ్ లుక్ కోసం బాగా వర్క్ అవుతుందండి. ఇప్పుడు ఇప్పుడు ట్రెండింగ్గా జరిగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్కి మంచి ట్రెండింగ్ ఉన్నది కదండి. ఇప్పుడు ప్రతి శారీ కూడా ప్లెయిన్ శారీ వేసుకున్నా మనం వర్క్ బ్లౌజ్ వేసుకున్నామంటే అది మంచి రాయల్ లుక్ వస్తుందండి. మీకు నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, అలా మీరు కూడా ఒకసారి ట్రై చేయాలనుకుంటే రేట్ కూడా రీజనబుల్గానే ఉంది friends, four fifty free shipping. ఇంత అందుబాటులో ఉన్న ఆఫర్ మీరు ఎందుకు వదులుకోవడం, వదులుకోకండి. వెంటనే డిఎం చేయండి, మీరు బుక్ చేసుకోండి. వెంటనే మేము వెస్ట్ గోదావరి తణుకు దగ్గర నుండి మీకు డెలివరీ చేసేస్తాం ఫ్రెండ్స్. అలాగే ఇదిగో చూసారా, చాలా కలర్ కలర్ఫుల్గా మంచి మంచి డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసానండి. మరి ఇది సింపుల్గా కానీ చాలా క్లాసీగా కనిపించే డిజైన్ ఫ్రెండ్స్. చూసారా, సింపుల్గా ఉంది, మంచి క్లాసీగా కూడా ఉన్నది. మీకు నచ్చినట్లయితే వెంటనే డిఎం చేయండి ఫ్రెండ్స్. అలాగే మనకి ఎలాంటి శారీ అయినా సరే మనం దానికి మంచి లుక్ ఇవ్వాలంటే వర్క్ బ్లౌజ్తోనే ఇవ్వాలి ఫ్రెండ్స్. రీజనబుల్ రేట్లతో మీ శారీని మంచి లుక్, మంచి డిమాండ్గా మీరు చూడాలనుకుంటే మా లావణ్య బ్లౌజ్ స్టూడియోలో మా బ్లౌజులన్నీ కూడా చూసుకుని సెలెక్షన్ చేసుకుని స్క్రీన్ షాట్ తీసి డిఎం చేయండి వెంటనే. మంచిగా ఉంటుందండి. ఇదిగోండి, బ్లూ కలర్ మీద gold and silver combination pot neck అండి. ఎంత బాగుందో చూసారా. వర్క్ కూడా చాలా ఫినిషింగ్ చాలా చాలా బాగుందండి. ఓన్లీ కేవలం four fifty four fifty free shipping all over India. మీకు ఎంతగానో నచ్చే computer embroidery work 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 blouses అండి. ఇవన్నీ కూడా హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. Computer embroidery work designs, one metre fabric అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఫ్యాబ్రిక్ మనకి హాఫ్ పట్టు మీద అండి, పట్టు మీద వర్క్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. అలాగే మనకి వన్ మీటర్ పైనే ఉంటుందండి, తక్కువైతే ఉండదు ఫ్యాబ్రిక్. అలాగే ఫార్టీ సైజు లోపోలకి ఎవరికైనా కూడా బ్లౌజ్ పీస్ సరిపోద్ది ఫ్రెండ్స్, ఫార్టీ పైన అయితే సరిపోద్ది ఫ్రెండ్స్. ఇదిగోండి మనకి బేబీ పింక్ మీద చూసారా, golden silver combination necklace model అంటారు కదా నెక్, అదండి. నెక్ అయితే మనకి టెన్ టు లెవెన్ ఇంచెస్ ఉంటుందండి. షోల్డర్ లెంత్ అయితే ఫోర్టీన్ ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి డిఎం చేయండి వాట్సాప్ నెంబర్కి. చూసారా, ఇదిగోండి హ్యాండ్స్ కూడా హెవీ హ్యాండ్స్ అండి. నేను ఈ ఆఫర్ మీకోసమే పెట్టాను ఫ్రెండ్స్. దసరా శుభాకాంక్షలు అందరికీ. ఈ దసరా స్పెషల్ ఏంటనుకున్నారా, నా ఆఫర్సే మీకు. మీకు నచ్చినట్లయితే వెంటనే డిఎం చేయండి. ఇదిగోండి, ఇదిగో చూసారా colour work design only golden అండి. గోల్డే వర్క్ వచ్చిన వల్ల ఎంత లుక్ వచ్చింది చూసారా. మీకు ఏ శారీకి మీదకైనా ఇంకో మాట ఫ్రెండ్స్ ఏంటంటే, మీరు ఒక్క బ్లౌజ్ తీసుకుంటే మీరు టూ శారీస్కైనా సెట్ చేసుకునే విధంగా తీసుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే నా దగ్గర ఆఫ్లైన్ తీసుకున్న వాళ్ళందరూ కూడా ఒక్క బ్లౌజు టూ శారీస్ కూడా నేను సెట్ చేసుకున్నాను లావణ్య అని చెప్పంటున్నారండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ విధంగా మీరు కూడా బుక్ చేసుకుని చక్కగా కుట్టించుకుని మీరు చెప్తే నాకు రివ్యూ ఇస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ఫ్రెండ్స్. వెంటనే బుక్ చేసేసుకోండి, ఇంకెందుకు ఆలస్యం. మీకోసం మా లావణ్య బ్లౌజ్ స్టూడియోలో blouse pieces variety variety designs colours అన్నీ కూడా ఉన్నాయండి. మీకు నచ్చినట్లయితే నాకు వెంటనే డిఎం చేయండి. ఒకవేళ మీకు శారీస్ ఉన్నాయి, దీంట్లో కలర్స్ లేవని అనుకుంటున్నారా? ఈ నెంబర్కి మీ శారీని పిక్ చేయండి. నాకు ఈ శారీకి బ్లౌజ్ కావాలి అంటే కూడా నేను సెట్ చేసి మీకు బ్లౌజ్ పీస్ మీకు ఫోటో తీసి పెడతాను ఫ్రెండ్స్. అది మీకు నచ్చినట్లయితే ఓకే చేసుకుని బుక్ చేసుకుందరు. కానీ నేను వెంటనే వెస్ట్ గోదావరి తణుకు దగ్గర నుండి నేను డెలివరీ చేసేస్తాను ఫ్రెండ్స్. రేంజ్ కూడా నేను రీజనబుల్గానే చెప్తాను ఫ్రెండ్స్. మీకు ఒక సర్ప్రైజ్ కూడా నేను గిఫ్ట్ కూడా ఇస్తాను ఫ్రెండ్స్. అది కూడా మీకు ఒక సర్ప్రైజ్ మాట. అయితే మీరు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళు రివ్యూ ఇచ్చేటప్పుడే మీకు అది రిలీజ్ చేసి నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, four fifty free shipping all over India. ఇది ప్రస్తుతం ఎక్కువ ఎక్కువ డిమాండ్లో ఉన్న డిజైన్. ఈ లుక్ని కూడా ఇలా ప్రత్యేకంగా మార్చుకోవాలనుకుంటే వెంటనే డిఎం చేశాను ఫ్రెండ్స్. ఎంత క్లాసీ లుక్ ఉన్నదో చూసారా మీరు? అసలు మనకి ఈ శా ఈ పీ ఈ పీసు వేసుకుంటే శారీకే మంచి ఒక రాయల్ లుక్ టచ్ వస్తుందండి. ఒక మనకి ఎలా ఉంటుందంటే సింపుల్గానే ఉంటుంది, కానీ మంచి లుక్ వస్తుందండి. శారీకే మంచి లుక్ వచ్చేస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ పీస్ చీరకి రాయల్ టచ్ వస్తుంది. ఈ డిజైన్ ట్రెండింగ్ లుక్ కూడా లుక్ కూడా మీకు ట్రెండింగ్ సృష్టించేలాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ శారీకి మీ శారీకి బ్లౌజెస్ వేసుకుంటే వెంటనే నేను చెప్పినట్టు మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేశారనుకోండి, వెంటనే నేను డెలివరీ చేసేస్తాను ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. Last వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది చూడండి, సింపుల్ క్లాసీ టచ్ వస్తుంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే వెంటనే డిఎం చేయండి. ఓకేనండి, thank you.